Hi viewers, గతంలో మహా అయితే ఒక 5-10 రోజులు అయి ఉండొచ్చు, ఒక వీడియో ఇచ్చా. కుక్క నాకినా గీకినా కాటేసినా కొరికినా ప్రమాదమే, ప్రాణాంతకమే, జాగ్రత్త అని. నేను చాలామంది జంతువుల ప్రేమికులు పాపం చాలా హట్ అయ్యి భయంకరమైన కామెంట్లు పెడుతూ వచ్చారు. దాన్ని నాకు అనిపించింది, ఓకే ఆ వీడియోలో నేను వాడినటువంటి లాంగ్వేజ్ పాపం తట్టుకోలేకపోయారు వాళ్ళు, వద్దులే అని చెప్పి నేను తీసేసాను. ఇప్పుడు అందులో చెప్పదలసిన కంటెంట్ ఇప్పుడు చెప్తా. ఏంటంటే, పెంపుడు జంతువులైనా వాటికనుక మీరు వ్యాక్సిన్లు వేయించకపోతే అవి మిమ్మల్ని నాకినా కొరికినా మీకు ర్యాబిస్ అంటుకునే అవకాశం ఉంది. మరలా ఇక్కడ అవతల దానికి ర్యాబిస్ ఉంటేనే మనకి ర్యాబిస్ వచ్చింది అంటే మీరు అనుకోవచ్చు. దానికి ఉండొచ్చు, ఉండకపోవచ్చు. బట్ దానికి వ్యాక్సిన్లు వేయించకపోతే మిమ్మల్ని కరికినా నాకినా గీకినా వ్యాక్సిన్ చేయించుకోండి. ఇక వీధి కుక్కల విషయానికి వస్తే అస్సలు ఇంకా నిమిషం కూడా ఆలస్యం చేయొద్దు. శుభ్రంగా సబ్బుతో గాయాన్ని కడిగేసి ట్యాప్ కింద పెట్టి ఒక 5 నిమిషాలు అలా ఇక ఇమీడియట్ నీరు పోయినటువంటి ఆసుపత్రికి వెళ్ళి టీకా, నాట్ టీకా, వ్యాక్సిన్ ఆఫ్ కోర్స్ అదే తీసుకోండి. ఎందుకు ఇప్పుడు ఇదంతా చెప్తానంటే, హైదరాబాద్లో నిన్న ఒక్కచోట మన బాలనగర్ ఏరియాలోనే 16 మందిని కుక్కలు కరిచాయి. హైదరాబాద్ చుట్టుపక్కల వీధి కుక్కలు ఎంత ఘోరంగా తయారైనాయి అంటే, పిచ్చి కుక్కలు అయితే వాటి ఇష్టం అయిపోతుంది. ఇక నార్మల్ వీధి కుక్కలు అయితే అవి వీధిలో రెండు కొత్తలు వచ్చినా మీదకి ఎగబడుతుంది. మొన్న ఆ మధ్య మహా అయితే ఒక 20 రోజులు అవుతుంది, మా వీధిలో ఆ కుక్క లేదు. నేను అంటే రెగ్యులర్ వెళ్తూ ఉంటా కదా, చూస్తా కదా, ఇది కొత్త కుక్క అనుకున్నా సర్లే మన పని మనం చూస్తున్నాను వెళ్తుంటే ఒకసారి మీదకి ఎగబడింది. లక్కీలో నేను బండి మీద ఉన్నా, బండి రేజ్ ఇచ్చి ముందుకు వెళ్ళిపోయాను. అది నడుచుకుంటే వచ్చి మీదకి వచ్చేది, ఇంకా మళ్ళీ పడే, మళ్ళీ ఇంజక్షన్ పడే మళ్ళీ గట్టిగా నాకు. సో హైదరాబాద్లో చాలా చోట్ల ఏం చేస్తున్నారంటే, ఈ ghmc వాళ్ళు ఆ జంతువులను పట్టుకెళ్ళిపోయి కుక్కలని వాటికి పిల్లలు పట్టుకుని ఆపరేషన్ ఏదో చేస్తామని చెప్పి వాటిని మరలా తీసుకుని చోట వదిలేయాలి. ఎక్కడ తెచ్చుకుంటే గుర్తుండక ఎక్కడ పడితే అక్కడ వదిలేస్తున్నారు. అవేమో కొత్త ప్లేసెస్ పాపం తెలిసి తెలియక మీదకి వచ్చేస్తున్నాయి. సో కొంచెం కేర్ఫుల్గా ఉండండి. అండ్ నేను తెలంగాణ గవర్నమెంట్ రిక్వెస్ట్ చేస్తున్నా, ghmc request చేస్తున్నా, అయ్యా కుక్కలో క్రూర మృగాలు అర్థం కావట్లా. ఎందుకంటే మన రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్ మండలం తండా వచ్చేసి రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్ మండలం సేవాలాల్ తండా. ఆమె వయసు 80 సంవత్సరాలు, పేరు రాజ్యలక్ష్మి. అలాగే కొంచెం హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి ఆమెకి. ఆమెకి ఇద్దరు కొడుకులు. వాళ్ళు ఉన్న ఇంటి పక్కన ఒక రేకుల షెడ్ లాంటి ఆమె ఉంటుంది. నైట్ టైం బహిర్భూమికి వెళ్ళేటప్పుడు బయటికి వెళ్తుంది, మరలా వచ్చి డోర్ పెట్టి నిద్రపోవాలి. నిన్న మార్నింగ్ వెళ్ళి చూస్తే ఎంత ఘోరంగా అంటే తల గుర్తుపట్టలేని విధంగా ఉంది, మెడ కూడా ఘోరాది ఘోరంగా మొత్తం కొడుకు పొట్ట. అంటే కుక్కలు ఆమెను చంపి మనిషిని తినేసాయి ఘోరంగా అన్నమాట.
అవి పిచ్చి కుక్కలు ఇంట్లోకి చేరని తినేసాయా? పిచ్చి కుక్కలు అయితే అయ్యి ఉండవు, మంచి కుక్కలు అయ్యి ఉంటాయి. మంచి కుక్కలు అంటే పిచ్చి కుక్క కాదు, నార్మల్ వీధి కుక్కలు గుంపుగా వచ్చి ఆ రకంగా. మొన్న ఈ మధ్య కూడా మన హైదరాబాద్లో వికారాబాద్ దగ్గర చిన్నపిల్లలకి మీదకి ఎగబడి కొరికి చంపటం. అంటే కుక్కలు జనరల్గా ఎక్కడైనా బయట చనిపోయిన జంతువులు ఉంటే వాటిని తింటాయి అవి. అండ్ ఎవరైనా ఫుడ్ పెడితే తింటాయి. ఒకనొక మూమెంట్లో ఇంకా ఎవరూ లేరురా, ఒంటరిగానే ఉన్నారు అనుకున్నప్పుడు మీదకి ఎగబడుతున్నాయి అవి, పిల్లల పెద్దలు చూస్తలా. సో rajannasiricilla జిల్లాలో ఆ రకంగా ఆమెను చంపి తిన్నాయంటే అసలు ఏంటన్నట్టండి. అసలు ఊరు వాళ్ళందరూ ధర్నా ఇప్పుడు ఏమని, అరే కుక్కలు ఉన్నాయి తీసుకెళ్ళండి తీసుకెళ్ళని చెప్తే పట్టించుకోలేదు, ఎంత ఘోరంగా ఉందో చూడండి అంటున్నారు. నేను తెలంగాణకు సంబంధించి హైదరాబాద్లో కాకుండా ఎక్కడ న్యూస్ ఇస్తున్నా కానీ 90% తండా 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 ఆ పేరు వినిపిస్తుంది. అంటే ఈ ఎస్టీలు ఉంటారు కదా, పుస్తకాలి వాళ్ళు, పాపం వాళ్ళు ఉండే ఏరియా, వాళ్ళు కూలీ నాలి చేసుకుని బతుకుతున్నటువంటి ఏరియా. ఆడ అసలు అన్ని కుక్కలు అసలు ఎలా వస్తున్నాయి? అండ్ ఆ కుక్కలు వచ్చేసి ప్రభుత్వం అసలు ఎందుకు వాటిని కంట్రోల్ చేయట్లేదు? RevanthReddy గవర్నమెంట్ వచ్చాక నాకు ఎక్కువగా మేజర్గా వినిపించిన కంప్లైంట్స్ అని ఉన్నాయంటే ఈ కుక్కల విషయంలో ఘోరాతి ఘోరంగా చంపటాలు, కరవటాలు ఇదిగో ఇవే. అండ్ నిన్న మా ఫ్రెండ్ ఫోన్ చేసి వాళ్ళ పిల్లాడికి బాగాలేదన్నప్పుడు మాట్లాడుతుంటే సందర్భంలో చెప్పాడు, హైదరాబాద్లో గతంలో ఎన్నడూ లేని విధంగా డెంగ్యూ కేసులు పెరిగాయి. ఏంటంటే హైదరాబాద్లో సరిగా ఫాగింగ్ చేయట్లే. మన వర్షాలు పడ్డప్పుడు చాలా చోట్ల నీళ్లు నిలిచిపోయి దోమలు పెరిగాయి. దీంతో పగటు దోమలు కట్టి రాత్రి దోమలు కుట్టి ఘోరాతి ఘోరంగా ఆసుపత్రుల్లో డెంగ్యూ కేసులు ఎప్పుడు లేని విధంగా ఒక రోజు 60 కేసులు వచ్చాయట. అక్కడ ఉన్న బెడ్లో 4-5 అని అంట ఆ లోకల్ ఉన్నటువంటి చిన్న ఆసుపత్రికి వెళ్తే. Then కొంతమందికి ఇంటికి వెళ్ళి వాళ్ళకి సెలైన్లు పెడుతున్నారు, ప్లేట్లు ఎక్కించాలనుకున్నప్పుడు ఆసుపత్రులు ఉంచుతున్నారు. సో సిచ్యువేషన్ అంత దారుణంగా ఉందండి ఈరోజు హైదరాబాద్లో. ఓ పక్క కుక్కలు, ఓ పక్క దోమలు, ఘోరాతి ఘోరం ఉంది. దయచేసి ప్రభుత్వం ఇప్పటికైనా చర్యలు తీసుకోవాలి. ప్రజలారా, మీరైతే పెంపుడు కుక్కలు ఉన్నవారైతే వ్యాక్సిన్లు వేయించండి. వీధి కుక్కలతో కనుక ఏదైనా ఇబ్బంది ఉందనుకుంటే ఫోన్ చేసి చెప్పండి అధికారులకి. మీరైతే కొంచెం కేర్ఫుల్గా అయితే ఉండండి. Please take care. పిల్లల్ని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఒంటరిగా మాత్రం ఎటు పంపకండి, వృద్ధులను కూడా.